సినీ ఫక్కీలో ఒక సచివాలయ ఉద్యోగిని కిడ్నాప్ చేశారంట. ఆమె విధులు నిర్వర్తిస్తుండగానే కత్తులతో బెదిరించి దాదాపు ఒక 7 వ్యక్తులు వచ్చి ఒక మహిళా ఉద్యోగిని సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తుందట. ఆ మహిళా ఉద్యోగిని తీసుకెళ్లిపోయారు. ఇది ఎక్కడ జరిగింది అంటే రంపచోడవరం ప్రాంతంలో జరిగింది. రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం శలభవరం సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తుందట సౌమ్యశ్రీ అనే అమ్మాయి. అయితే ఈమె కిడ్నాప్కి గురైంది. సౌమ్యశ్రీ రోజు మాదిరిగానే ఆ రోజు కూడా సచివాలయానికి వచ్చింది, విధులకు వెళ్ళింది. అయితే కొద్దిసేపటికే ఇన్నోవా వెహికల్లో ఒక 7 వచ్చారంట, సచివాలయంలోకి చొరబడ్డారంట. సచివాలయంలో మిగిలిన ఉద్యోగులు కూడా ఉన్నారు. అంతేకాదు ఉప సర్పంచ్ కూడా అక్కడే ఉన్నారట. సచివాలయ సిబ్బందిని, ఉప సర్పంచ్ని అందరినీ కత్తులతో బెదిరించి ఒక్కసారిగా ఆ సౌమ్యశ్రీని ఎత్తుకుని తీసుకెళ్లిపోయారట. వెంటనే వాళ్ళు పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడ చేరుకొని అక్కడ ఏం జరిగింది ఏంటని వాకప్ చేస్తున్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో ఇమీడియట్గా ట్రేస్ అవుట్ కూడా మొదలుపెట్టారు. ఇంకా ఆమె ఎక్కడ ఉంది ఏంటనేది తెలీదు. అయితే గతంలో కూడా ఇలాగే ఈమె మీద ఒక కేసు అయితే నమోదైంది అనేది అప్పట్లో తనకి వేటుకూరు గ్రామానికి చెందిన అనిల్ అనే ఒక వ్యక్తితో అంటే ఒక రకంగా ఆమె లవర్ అంట, సుమారు ఒక నెల రోజుల పాటు కనిపించకుండా వెళ్ళిపోయారు అనేది. దీనిపై అప్పట్లో కేసు నమోదు చేస్తే పోలీసులు ఆమెను పట్టుకుని తిరిగి మళ్ళీ తల్లిదండ్రులకు అప్పగించారట. ఇప్పుడు కూడా అలాంటిది ఏమన్నా జరిగిందా అనేది అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా సినీ ఫక్కీలో కిడ్నాప్ అవ్వడం అక్కడ ఉన్న మిగిలిన తోటి ఉద్యోగులందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఒక వాహనంలో వచ్చి సడన్ గా కత్తులు చూపించి అక్కడ ఉన్న అమ్మాయిని తీసుకెళ్లిపోవడం అంటే అది సినిమాలో జరుగుతుంది కానీ రియల్గా కూడా జరుగుద్ది అనేది. కాకపోతే ఆ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. కానీ పోలీసులు వచ్చిన తర్వాత ఎంక్వైరీలో జరిగింది ఏంటి, గతంలో అనిల్ కుమార్ అనే అబ్బాయితో ఒక నెల రోజుల పాటు అలాగే వెళ్ళిపోయి ఆ అమ్మాయి తర్వాత పోలీసులకు దొరికిందని. ఇప్పుడు కూడా తన ప్రేమికుడే వచ్చి అలా కిడ్నాప్ చేశాడా, ఇదంతా ఒక డ్రామానా ఏంటి అనేది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు.